అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు హరికుమార్ అండి. అరే అమ్మ,
ఓకే అమ్మ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా పర్యటనలు చేస్తూ ఉన్నారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు మేము సంసిద్ధం అని అంటూ కూడా, మేము సిద్ధమే అని అంటూ కూడా బస్సు యాత్రలు చేస్తూ ఉన్నారు. అసలు ఎవరికి పట్టం కట్టే అవకాశం ఉందంటారు ఈరోజు రాష్ట్రంలో?
ఆంధ్రప్రదేశానికి అందరికీ నమస్కారం అమ్మ. సిద్ధం సిద్ధం అన్నా ఏం ఉపయోగం లేదు. చంద్రబాబు నాయుడు గారు సిద్ధం అన్నా దేనికైనా ఆయన సరిపోతారు. దేనికైనా నువ్వు సిద్ధం అన్నా నువ్వు సరిపోవు. నువ్వు అభివృద్ధులు చేస్తాను అభివృద్ధులు చేస్తాను నవరత్నాలు ఇస్తాను నవరత్నాలు ఇస్తానని అన్నావు. ఏమి ఇచ్చావు? కొంతమందికి ఇచ్చావు, కొంతమందికి ఇవ్వలేదు. పదమూడు వేలు పదిహేను వేలు అన్నావు, పదమూడు వేలు రూపాయలు రెండు వేల రూపాయలు పోగొట్టుకున్నావు. ఏంటి అయ్యి ఒకరు ఇద్దరికి ఇచ్చావు. ఏంటి అంతకు తప్పితే ఏమి ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు వస్తే అభివృద్ధులు చేయరు, నేనే అభివృద్ధులు చేస్తాను, మీరు వేయమాకండి చంద్రబాబు నాయుడు అన్ని అబద్ధ చంద్రబాబు నాయుడు అబద్ధాలని ఎవరికి చెప్పలేదే, ఎవరు అనుకోరే, ప్రజలు అనుకోవాలి. నువ్వు చెప్పగానే అయిపోదు. నువ్వు ఐదు సంవత్సరాలు వస్తే ఆయన ఏం అభివృద్ధులు చేయలేదంటే సరిపోతుందా ఏంటి? రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఎన్ని అభివృద్ధులు చేశారో ఆయన. ఆయన చేసిన అభివృద్ధి ఒక్కటి చెప్పలే నీకు. మళ్ళీ నువ్వు ఇంత చేసి అంత చెప్పావు. ఏంటి ఇల్లు కోకుండా ఇల్లు ఇచ్చానని చెప్పావు. ఏంటి డెబ్బై రూపాయలు ఒక్కొక్క కాగితం స్లిప్ ఇస్తే ఎంతమందికి ఎన్ని ఎన్ని డెబ్బైలు ఇచ్చావు? ఎవరి సొమ్ము అది? ఆంధ్రప్రదేశ్ సొమ్ము అది అంట. నువ్వు ఎవరి సొమ్ము గోయి తీసి గోతులో పాత పెడదాం అనుకున్నావు దేశాన్ని. ప్రజలు నువ్వు ఎక్కడ సుఖపెట్టావు? ఏం సుఖపెట్టావు? ఏంటి మద్యం అమ్మో ఒకటే రేటు ముప్పై రూపాయలు అమ్మారు ఆయన, నువ్వు రెండు వందల యాభై రూపాయలు అమ్మావు. నూనె ప్యాకెట్ ఏమన్నా తొంభై రూపాయలు ఆయన, నువ్వు రెండు వందల రూపాయలు. కందిపప్పు ఎంత ఆయన ఉన్నప్పుడు అరవై రూపాయలు, నువ్వు ఇప్పుడు రెండు వందలు. ఏ ప్రతి వస్తువు రేట్ లేని వస్తువు ఏముంది? ఏది లేదు, అన్నీ రేట్లే. కరెంట్ ఛార్జీలు ఎంత పెంచావు నువ్వు? ఏ నాలుగైదు తడవలో పెంచావు, ఐదేళ్ళకి ఏడు తడవలు దాకా అయిపోయినాయి. అప్పుడు ఆయన ఉన్నప్పుడు ఎంత వచ్చినాయి? నూట యాభై రూపాయలు వచ్చినాయి. ఈ పూట ఎంత వచ్చినాయి? ఏడు వందలు వచ్చినాయి. మధ్య తరగతి వాళ్ళు ఎలా కట్టుకుంటారు? కష్టపడి ఏసీ కొనుక్కుంటే వాళ్ళు ఆటో వాళ్ళు ఎవరో వాళ్ళు కూలి చేసి బిడ్డల కోసం వాళ్ళకి రేషన్ కార్డు లేదు, కరెంట్ బిల్లు వస్తే రేషన్ కార్డు లేదు. మరి ఏంటది? అందరూ ఉన్న రోడ్డు మీద పడుకున్న వాళ్ళకి ఇస్తావా ఏంటి నువ్వు పథకాలు? ఎవరు ఏమీ లేకుండా ఉంటారు ఆంధ్రప్రదేశ్లో? ఆయన చేసిన అభివృద్ధులు ఎన్ని, ఒకటా రెండా ఎన్ని చేశారు ప్రజల కోసం? ఏ ఇల్లు కట్టినవన్నీ అక్కడ పడేసేసావు. ఆయన కట్టిన ఆయన ఏంటి నువ్వేంటి? ఎవరైనా గెలుపు వాటం అనేది ఉంది. నువ్వు ప్రజలు న్యాయం చేసేవాడు అయితే నువ్వు ఆయన కట్టిన ఇల్లు కూడా నువ్వు ఇయ్యి. ఆ రోజు ఇలా అన్నీ పాడు పెట్టున్నాయి. ఏ నువ్వేమో ఒక్కరో కట్టావు, నేను కట్టినవి బాగున్నాయి ఏంటి నేను అన్నీ అర్ధరాత్రిగా రిజిస్ట్రేషన్ చేసావు. అవి ఎవరి స్థలాలు ఏంటి ఏంటి ఈ గందరగోళం?
ఏంటమ్మా ఏం ఏం చేద్దాం అనుకున్నావు జనాన్ని? అదేమంటే రండి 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 సిద్ధం సిద్ధం సిద్ధం, ప్రజలందరూ వేస్తేనే నువ్వు గెలుస్తావు, సిద్ధం అనగానే రావు. ఏంటి చంద్రబాబు నాయుడు ఆయన మాకు అవసరం అంటే ఆయనకి మేము అవసరం లేదు. ఆంధ్రప్రదేశాన్ని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు ఆయన గెలిపించుకోవాలి. ఆయన ప్రజలు ఈ పూట అందరూ పట్టం కట్టి నాయన నువ్వు రావాలి నువ్వు రావాలని దండం పెట్టుకుంటున్నారు. ఎందుకంటున్నారు? ప్రజల్లో మనసు చేసిన పనులు అలాంటివి ఆయన చేసినవి. ఇవాళ నువ్వు అనగానే రావు, నువ్వేమీ రావు, ఎందుకు లేదు, అయిపోయింది నీ చరిత్ర ఇంతే.
అమ్మ, మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ప్రధానంగా మహిళలకే ఒక హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి హామీ పరంగా ఈరోజు ఎంతవరకు మద్యపాన నిషేధం చేస్తా ఈ నాలుగున్నర సంవత్సరాల పది నెలల కాలంలో అడుగులు వేశారంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఏమీ మద్యపానం చేయలే, ఇంకా పెంచుకుంటా వెళ్ళావు కానీ మద్యపానం నిరోధం ఎక్కడ చేశాను ఆయన? పేద ప్రజలు అన్యాయం అయిపోయారు రోడ్ల మీద తాగి, ఆ మచ్చి ఆ పచ్చి మందు తాగి ఎంతమందో చచ్చిపోయారు తెలుసా, కుటుంబాలే నాశనం అయిపోయినాయి. పచ్చిగా ఈ లేబర్ మీద పడ్డావు నువ్వు, నీ ఇష్టం వచ్చినట్టు. లేబర్ ఏమంది, పని చేసుకుని తినేవాళ్ళు ఏం బతుకుతారు వాళ్ళు, ఏం బతుకుతారు, ఏం చేస్తారు? రోడ్ల మీద ఎంతమంది చచ్చిపోయారు ఒకటి ఆలోచించావు నువ్వు అసలు ఎప్పుడన్నా? నువ్వు ఎందుకు అమ్మావు అంత అంత రేట్లు, నువ్వేం అభివృద్ధులు చేసావని ఈ రకంగా నాశనం చేసి ఓ ఉన్నోళ్ళు అంటే బతికిపోతారు, లేని వాళ్ళు ఎట్టా బతుకుతారు నాయన నువ్వు? నీ మూలాన్ని ఎవ్వరు ఏం బతకరు, అందరిని సర్వనాశనం అయిపోయారు ఆంధ్రప్రదేశ్.
మరి రెండో అవకాశం కూడా అడుగుతున్నారమ్మా జగన్ గారు, రెండో అవకాశం కూడా ఇమ్మంటున్నారు.
రెండో అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్ అమ్ముకుని అందరు దండం పెట్టి నీకు వెళ్ళిపోతారు, అడుక్కు తింటా, ఇకేం మిగల్లా ఇక్కడ అయిపోయింది. ఇప్పటికే చాలా గొయ్యిలు తీసి అక్కడ పెట్టావు, ప్రజలందరూ ఇంకా తెలుసుకోలేదు అనుకుంటున్నావేమో, అందరూ తెలుసుకున్నారు. ఎవ్వరు నీకు వచ్చే ఒక్క ఓటు కూడా వేయరు. దండం పెట్టుకుని తాపుకి వెళ్ళరా నాయన, అంతే చాలు.
అంటే మరి జ చంద్రబాబు నాయుడు గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుందంటారు రాష్ట్రానికి అసలు?
చంద్రబాబు నాయుడు గెలిస్తే రూపాయిని పది రూపాయలు చేస్తారు ఆయన. ఆయనకి ఇక నుంచి వచ్చిన కాడి నుంచి ఇక వెళ్ళటమే పని, అభివృద్ధులు చేయటం. అంతేగాని ఇక్కడ కూడా ఉండి అభివృద్ధులు చేసి అందరికీ పది రూపాయలకి ఇరవై రూపాయలు చేసి ప్రజలందరికీ అందరికీ బాగు ఓగులు బాగా చూస్తారు ఆయన. అందుకని ఆయన కావాలని కోరుకుంటున్నారు. ఈ పూట కాలేజీ స్టూడెంట్లు కూడా రాజధాని పోయింది, మాకు అభివృద్ధులు చేసేవాడు ఎవడు లేడు, చంద్రబాబు నాయుడు గారు మాకు అవసరమని ప్రతి మహిళ ప్రతి అందరూ అందరూ ఆనందపడుతున్నారు నాయన. అది.